నమస్తే, Bose Kommuri. Borugadda Anil Kumar ఈయన ఈయనకి సంబంధించి విపరీతంగా ట్రోల్ అవుతుంది. విపరీతంగా యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా కూడా దీని గురించి ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. తెలుగుదేశానికి సంబంధించినటువంటి స్పోక్స్ పర్సన్స్ కూడా దీని మీద ప్రెస్ మీట్లు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బట్ ఈ బోరుగడ్డ అనిల్ అనిల్ కుమార్కి సంబంధించి అయితే మాత్రం ఒక గుణపాఠంగా చెప్పొచ్చు. విపరీతమైనటువంటి బూతులు, అంటే మామూలుగా మనిషి అనేటువంటి వాళ్ళు ఎవరు తిట్టరు, జంతువులు అనేటువంటి వాళ్ళు మాత్రమే అలాగా ప్రవర్తిస్తారనేది మాత్రం క్లియర్ గా తేల్చేశారు. ఒక రకంగా చెప్పాలంటే అతను ఒక షాడిస్ట్ గా ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఆయన తిట్టినటువంటి తిట్లు కూడా అలాంటి విధానాలే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కూటమి పార్టీ మీద ఆయన అంటే ఉండేటువంటి జనసేన కావచ్చు, tdp కావచ్చు, ఈ రోజు కూడా ఆయన దూకుడుగానే వ్యవహరిస్తున్నారు ఆ పార్టీల మీద. కానీ వైసీపీ పార్టీకి సంబంధించి అయితే మాత్రం మాకు సంబంధం లేదు తేల్చేసింది. అది కూడా ఎవరు ఎవరంటే tdp వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా వీడియోలు పెట్టి విపరీతంగా వాడెవడు ఈడెవడు అని చెప్పగలను. ఈయన కూడా ఎట్లా కౌంటర్ ఇస్తున్నాడు, వాడు అంటున్నాడు ఈడు అంటున్నారు ఏంది అనేటువంటి విధంగా ఈయన కూడా ప్రశ్నిస్తున్నాడు. అటు కూటమికి సంబంధించి అయితే మాత్రం బోరుగడ్డ అనిల్ కుమార్కి సంబంధించి అయితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోదు. ఇటు వైసీపీ పార్టీ వదిలేసింది. టోటల్గా అయితే మాత్రం ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ ఆయన్ని ముంచేశారా, మునిగిపోయాడా అని అంటే ఇట్లాగా ప్రవర్తించేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్ లాగా అయిపోతారు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. బట్ బోరుగడ్డ అనిల్ కుమార్ లో ఆ రియలైజేషన్ వచ్చిందంటే వచ్చినట్టు కనపడుతుంది. నేను బూతులు తిట్టి తప్పు చేశాను, నేను అట్లా అన్నుండ అన్నుండి ఉండాల్సింది అనేటువంటి విధంగా. ఇప్పుడు అపరిపక్వత అనమాట. అంటే ఇప్పుడు శ్రీరెడ్డి నేను మీ జోలికి రాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అందరికి క్షమాపణలు చెప్పి లాస్ట్ వీడియో పెట్టి ఎలాగైతే వెళ్ళిపోయిందో, ఆ సూర్యుడు అస్తమిస్తుంటే వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయి వెళ్ళిపోయి సినిమాలో వెళ్ళిపోయినట్టు ఎట్లా వెళ్ళిపోయిందో, అలాగే ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ కూడా టోటల్ గా రిలీజ్ అయ్యి ఆ దాన్ని వెనక్కి తగ్గినట్లుగానే కనపడుతుంది. టోటల్ గా అయితే తగ్గ తగ్గాల్సిందే, తగ్గకపోతే ఇంకా ఖచ్చితంగా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది అర్థమైంది ఆయనకి. కానీ ఇదేంటి ఏమవుతుందంటే టోటల్ గా ఈ బోరుగడ్డ అనిల్ అనేటువంటి ఆయన బాగా అవమానించాడు కాబట్టి నిన్ను వదలరు, కాబట్టి పార్టీని నువ్వు మళ్ళీ నెత్తినేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది పార్టీకి నష్టం అవుతుంది, నువ్వు సైలెంట్ గా ఉండరా కొన్ని రోజులు తర్వాత చూసుకుందాం అనేటువంటి విధంగా వైసీపీ నాయకులే అతన్ని సైలెంట్ చేసేసారు అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడుతారు. అంటే అది కూడా వాస్తవం ఉండొచ్చు, మరి మేబీ చూడాలి. బట్ ఏమైనా సరే ఆ ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ కి సంబంధించి ఒక గుణపాఠం అనమాట. ఎవరైతే అలాగా అతిగా ఆ ప్రవర్తిస్తారో వాళ్ళకి చివరికి ఏ గతి పడుతుంది అనేటువంటి విషయం. అంటే ఆయన జైల్లోకి వెళ్ళి ఆయన పడ్డటువంటి ప్రాబ్లమ్స్ మొత్తం కూడా చెప్తున్నాడు. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ పడ్డాయని చెప్తున్నాడు. కాబట్టి రియలైజ్ అయ్యాడు, నేను తప్పుగా మాట్లాడాను, నేను ఆ తిట్టకుండా ఉండాల్సిందే అనేటువంటి విధంగా. అంటే పార్టీలు వదిలేసాయి, ప్లస్ ఆయన పరిస్థితి అగమ్యగోచరం. బట్ ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే నువ్వు రాజ్యాంగబద్ధంగా మాట్లాడితే అలాంటి పరిస్థితులు రావు. ఒకవేళ నిన్ను నిర్బంధించి తగ్గించాలని ప్రయత్నం చేసినా కూడా ప్రజలు నీ వెంటుంటారు కంపల్సరీగా. అలా కాకుండా ఇలాగ అన్యాయంగా ప్రవర్తించి ఆ చిన్న బిడ్డలతో సహా అసభ్యంగా మాట్లాడితే ఇలాంటి పరిణామాలు ఎదురవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఎవరు కూడా అందరు క్షమాపణలు చెప్పినటువంటి వాళ్ళే అందరికీ స్టాప్ అయిపోయింది. మరేముందో చూద్దాం.